ప్రస్తుతం తనూజాకి బిగ్ బాస్ హౌస్లో ఇమాన్యుయల్ చాలా పెద్ద పనిష్మెంటే ఇచ్చాడు. ఇక ఎంత పెద్ద పనిష్మెంట్ అయితే ఆమె కన్నీళ్లు పెట్టుకుందనే చెప్పాలి ఆ పనిష్మెంట్ కోసం. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ వంట చేస్తూ ఏదో ఆదమరసి పాటలు పాడింది. దీంతో బిగ్ బాస్ కలగ చేసుకుని వెంటనే పాటలు పాడొద్దు అని చెప్పాడు. అయితే ఎలాగో బిగ్ బాస్ హెచ్చరించాడు కాబట్టి అక్కడితో వదిలేస్తే సరిపోయిద్ది కదా. కానీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తనూజకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అంటూ నానా రాద్ధాంతం చేశారు. దీంతో కెప్టెన్ ఇమాన్యుయల్ ఏమనుకున్నాడు అంటే, నేను ఇవ్వకపోతే ఖచ్చితంగా నేను తనూజకి ఫేవర్ చేస్తున్నానని అంటారు. ఎందుకంటే ఆల్రెడీ దువ్వాడ మాధురి గారు కూడా ఇచ్చాను కాబట్టి మళ్ళీ తనూజకి ఇవ్వకపోతే ఎందుకు వచ్చిన సంతరా అనుకున్నాడో ఏందో. మొత్తానికి పాపం తనూజకి ఒక పనిష్మెంట్ ఇచ్చాడు, స్విమ్మింగ్ పూల్లోనే దిగి రమ్మని. అయితే తనూజ దానికి నిరాకరించింది. అయితే నేను ఇంకొక పనిష్మెంట్ చెప్తాను, నీకు 3 పచ్చిమిరపకాయలు ఇస్తాను, అవి నువ్వు తినేస్తే గనక ఓకే, లేకపోతే నేను ఇంకేమీ చెయ్యలేను. ఏదేమైనా సరే నువ్వు ఆల్రెడీ ఒక పనిష్మెంట్ని తిరస్కరించావు కాబట్టి సెకండ్ పనిష్మెంట్ అన్నా చెయ్యాల్సిందే అంటూ ఇమాన్యుయల్ గట్టిగా చెప్పడంతో తనూజ ఎందుకు వచ్చిందిలే అనుకుని పాపం మొత్తానికి ఆ 3 పచ్చిమిరకాయలు తింటూ చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యిందనే చెప్పాలి. ఒక చిన్నదానికి ఆల్రెడీ బిగ్ బాస్ హెచ్చరించి వదిలేసినా సరే మీరు మాత్రం నాకు చాలా టార్చర్ చేస్తున్నారబ్బా అంటూ వెంటనే తనూజ ఆ 3 పచ్చిమిరకాయలు తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి మొత్తానికి తనూజకి అంత పెద్ద పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందా అంటారా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.